తూ అని పాపన వాడు పోతాడు పోని, మనం మంచి పని చేయాలి. దేవుడు శిక్ష ఇచ్చిండు. నేను ప్రమాణ స్వీకారం చేసినాడే కూలబడ్డాడు, నడువిరిగింది, ఇంక ఇంతకంటే పెద్ద శిక్ష నేను జైలు వేసినా అయ్యేదేం లేదు. ఆయనకు ఆయననే ఫామ్ హౌస్ ఒక బందీఖానాగా మార్చుకొని చుట్టూతా నా పోలీసులే ఉన్నారు, లోపల ఆయన ఉన్నాడు. చెర్లపల్లికి పంపించినా చెంచల్గూడకు పంపించినా గదే అవుతుంది కదా. ఇక తిండి బరువు నాకు ఎక్కువ అవుతుంది, అదొకటి. లోపల చెర్లపల్లి చెంచల్గూడ పెడితే ఆయన తిండే తినికి మళ్ళీ ఆయన ఏదైనా కావాలంటే అది
మీకు ఫస్ట్ మీకు ధైర్యం ఉంటే కేసీఆర్ని టచ్ చేయండి. ఫస్ట్ మీకు ధైర్యం ఉంటే కేసీఆర్ని టచ్ చేయండి. కేసీఆర్ని ఒక్కసారి పోలీస్ స్టేషన్లో ఒక 2 గంటల సేపు కూర్చోబెట్టండి. కేసీఆర్ని తీసుకుపోయి చెర్లపల్లిలో చెంచల్గూడలో ఒక్కరోజు ఉంచండి, చూద్దాం ఎన్ని ఆరోపణలు వచ్చినాయి ఆయన పైన. ఫోన్ ట్యాపింగ్ చేసిండని, అక్రమాలు చేసిండని, అవినీతి చేసిండని, కాళేశ్వరం స్కామ్ అని ఎన్ని అబండాలు వేసిండ్రు కేసీఆర్ పైన. ఒక్కటన్నా మీరు రుజువు చేసిర్రా? ఒక్కటన్నా? ఇలా మీరు డైలాగులు కొడుతుంటే నాన్న కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఉంటే జైల్లో ఉన్నట్టేనట, దేవుడు శిక్షించిండట, ఆల్రెడీ నడుము విరిగిపోయిందట. ఏం మాట్లాడతారు? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలా గివా మాటలు?
చేస్తే సర్కార్కి ఎక్కువ ఖర్చు అవుతుంది. తిండి ఆయన సంపాదించి తిన్నా ఫామ్ హౌస్లే ఒక బందీఖానాగా పెట్టుకొని చుట్టూతా మన పోలీసులే పహారా కాస్తున్నారు. ఇక ఆయన చేసిన పాపాలకు ఆయననే పోతాడని ఊరుకున్నా. నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోయిన రోజే మంచం మీద నుంచి బోర్ల పడి మక్కెలు ఇరిగి మూలకు పడ్డాడు. ఇక ఆయన నిన్నొచ్చి పెద్ద మనిషిలాగా మంచి చెప్తాడేమో అనుకున్నా, తోలు తీస్తా అని అన్నాడు. తోలు తీస్తాడంటేనే ఇక నేను చెప్పదలుచుకున్నా, ఇక నా సంగతి వదులు కానీ మా సర్పంచులు వచ్చిండ్రు రా, ఏ తోలు తీస్తావు రా, నీ తోలు తీసుడు కాదు, నిన్ను చీరి చింత కట్టి చింతమడకల ఏలాడేసి కొడతారో లేదో మా సర్పంచులు రా, కొడంగల్కి వస్తావా లేకపోతే మమ్మల్ని చింతమడకకు రమ్మంటావా, మా సర్పంచులను తోలుతా. సోయి లేని మాటలు, స్థాయి లేని విమర్శలు. ఒక్కటన్నా అక్కడ కొంచెం మాట మాట్లాడిండా?
విన్నారా? కేసీఆర్కి స్థాయి లేదట, స్థాయి లేని విమర్శలట. సరేలే ఇక ఏం చేస్తాం. రేవంత్ అన్న, సుధీర్ అన్న ఏమనిపిస్తుంది ఇదంతా వింటుంటే? మంచిగుందా? మా అన్ననే పరిశాన్ అవుతుంది, ఏందన్నా ఈ పంచాయతీ, నువ్వు సాయంత్రం పూట ఇంటికి పోదామంటే అని మా సుధీర్ అన్న. మేము వినలేకపోతున్నాం మరి, మేము అందరు జనాలు ఇంకెందుకు కొరుతావు పోరాదు సప్పుడే కానేటట్టుర్రు జనాలు కూడా.